ఈయన పేరు లక్ష్మీకాంత్ మధురనాథ్ దీక్షిత్, వేద పండితుడు. Ayodhya రామమందిర Praana Prathista వేడుక సందర్భంగా పండితుల బృందాన్ని నడిపించబోయేది ఈయనే.
मंगलमय दिन है आज सब सब काशी वासियों के लिए, सब भारतवर्ष के लोगों के लिए कि ये काशी का सौभाग्य है, ये काशी को दायित्व प्राप्त हुआ है। यही इसके आप लोग भी कामना कीजिए कि बड़ा मंगल आनंद कार्य हो।
తన స్వస్థలమైన వారణాసి నుంచి Ayodhya కు బయలుదేరారు. ఎనభై ఆరేళ్ల ఈయన నూట ఇరవై ఒక్క మంది పండితుల బృందాన్ని Praana Prathista సందర్భంగా నడిపించబోతున్నారు. తనకు ఈ అవకాశం దక్కడంపై తాను మాత్రమే కాక వారణాసి ప్రజలు కూడా గర్వపడుతున్నారన్నారు.
ये तो है ही है। अरे प्रतिष्ठा तो अनेक कराई, परंतु इस प्रतिष्ठा का सौभाग्य प्राप्त होना ये बहुत बहुत भाग्य है।
జనవరి ఇరవై రెండో తేదీన అంగరంగ వైభవంగా Ayodhya లో శ్రీరాముడి Praana Prathista జరగబోతోంది.